సో ఎట్లా ఉందమ్మా ఈ చీర ఎట్లున్నాయి?
చీర బాగుంది. మేము కట్టుకున్నాక చెప్పాలని ఏం లేదు, క్వాలిటీ మాత్రం బాగుంది. కేసీఆర్ ఇచ్చిన దానికంటే దీనికి ఇది కొంచెం డిఫరెంట్ ఉంది. ఇట్లానే డిఫరెంట్ ఉంది. మహిళల గురించి ఇట్లా ఎట్లా డిఫరెంట్ ఎదగాలి, మన మహిళలు ఎట్లా పైకి రావాలని ఎట్లా ఉద్దేశం ఉందో, ఇలాగే ప్రతి ఊర్లలో కూడా మహిళలకి చాలా సౌకర్యాలు కల్పించినట్టుగా ఇట్లా చేయించిండు. చాలా బాగుంది, చాలా బాగా చేశారు.
ఏం తేడా కనబడుతుంది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన చీరలకి ఇప్పుడు వీళ్ళు రేవంత్ అన్న ఇచ్చిన చీరలకి ఏం తేడా కనబడతా ఉంది మీకు?
క్వాలిటీ అది ఇది చాలా డిఫరెంట్ ఉందన్న. అదేమో సిల్క్ మామూలుగా ఉంది, ఇదేమో సిల్క్ లాగా ఉంది. కట్టుకుంటే కూడా బాగుంటది. ఇది కలర్ కూడా ఏం షేడ్ కావడం అనేది జరగదు, బాగుంది. అదేమో రఫ్ గా యూజ్ చేస్తే అయిపోయింది అన్నట్టు.
మీ మహిళలందరికీ ఇంత అభిమానిస్తున్నాడు revanth reddy గారు, ఏమంటారు? revanth reddy గారికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
జై రేవంత్ అన్న. ఇట్లానే ప్రతి ఇప్పుడు నెక్స్ట్ ఈ నా ముఖ్యమంత్రి గారు తనే కాకుండా ఇంకా ఏ ముఖ్యమంత్రి నెక్స్ట్ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కూడా మహిళలను గౌరవించాలి, ఇలాంటివి చేయాలని ఇంకా నేను కోరుకుంటాను. ఇంకా.
Subscribe us and press the bell icon for more interesting updates.